Hello friends, I'm Yogesh, the team from AStock Guru. So friends, ఈరోజు చార్ట్లో ఒక టెక్నికల్గా ఒక మంచి మనం అనుకున్న నెగిటివ్ క్యాండిల్స్ పర్ఫెక్ట్ ప్లేస్మెంట్లో పడితే దాని ప్రభావం ఎలా ఉంటుంది అనేది ప్రాక్టికల్గా లైవ్లో పడ్డ క్యాండిల్స్ని చూపిస్తూ దీని పట్ల మీకు ఎడ్యుకేట్ చేయడం కోసం ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. నేను అది చెప్పే ముందు ఒక చిన్న వివరణ ఇచ్చి టాపిక్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది సెన్సెక్స్ 15 minutes chart. Already చెప్పుకున్నాం. ఆల్మోస్ట్ ఆల్ ఫ్రెండ్స్ 22nd నుంచి మార్కెట్ 22nd నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఒకటే బార్డర్లో ఉంది మార్కెట్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఆల్మోస్ట్ ఆల్ ఇది 21st to 3rd almost all ఒకటే బార్డర్లో ఉంది మార్కెట్. అంటే చెప్పా కదా, సైడ్ వేవ్ ట్రెండ్ నడుస్తుంది ప్రజెంటు. ఇప్పటికీ ట్రెండ్ ఇంకా మూవ్ అవ్వాల, అప్ కానీ డౌన్ కానీ. ప్రతిసారి అప్పు కాలు పుట్టు అంటున్నాను, కాలు అంటే అప్పు, పుట్టు అంటే డౌన్. సో పైకి కానీ కిందకి కానీ బ్రేక్ కాకుండా ఒకటే బార్డర్లో దాదాపు 10-15 రోజులుగా ఒకటే బార్డర్లో మార్కెట్ ఉంది. సో అట్లా ఉంటే మరీ ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఒక్కసారి కొంచెం కొంచెం ముందుకెళ్ళినట్లయితే చూశారు కదా, మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే దాదాపు ఈ బార్డర్ చూడండి, ఈ బార్డర్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, అంటే ఇంకా నో వే, కంప్లీట్గా ఈ బార్డర్లోనే దాదాపు ఎప్పటి నుంచి ఫ్రెండ్స్, దాదాపు చూడండి 28 to 2nd, అంటే 4-5 డేస్ కంప్లీట్ ఒకటే బార్డర్లో ఉంది. సరే, నిన్నటి విషయం వదిలేద్దాం, ఇది నిన్నటిది, ఇది వదిలేద్దాం. ఇక్కడ చూసుకుంటే 3-4 days 28 to 28, 29, 30, ఈ 3 డేస్ కూడా ఒకటే బార్డర్లో ఉంటుంది మార్కెట్. 3 డేస్ పాటు ఆల్మోస్ట్ ఆల్ ఒక 500 పాయింట్స్, 500 ఒక 700 పాయింట్స్ మధ్యలో ఉంది మార్కెట్ 3 డేస్. ముఖ్యంగా ఈ 3 డేస్ ఈ బార్డర్లో ఉండిపోయింది మార్కెట్ అన్నప్పుడు, సో ఈ విషయం మీకు ఎంత వివరంగా ఎందుకు చెప్పే ప్రయత్నం చేస్తున్నానంటే ఇప్పుడు మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, కొంచెం మ్యాక్సిమైజ్ చేసుకుందాం చార్ట్. ఓకే ఫ్రెండ్స్, అసలు క్యాండిల్స్ మీకు ఆల్రెడీ క్యాండిల్స్ ప్యాటర్న్స్ గురించి చాలా చెప్పా వీడియోస్ ఇంతకుముందు, నేను చూసి ఉన్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, దీనిని ట్వీజర్ టాప్ అంటారు, ఈ ప్యాటర్న్ని ట్వీజర్ టాప్ అంటారు. ఇది 15 minutes chart. నిన్న కాక మొన్న 15 minutes చార్ట్లో సాయంత్రం టైంలో ట్వీజర్ టాప్ అనే pattern perfect tweezer top. Tweezer top అనే దానికి మీనింగు ఇంత పర్ఫెక్ట్గా నాకు తెలిసి ఎక్కడా ఉండదు, అంత పర్ఫెక్ట్ ట్వీజర్ టాప్ పడింది. మీకు చెప్పాక ఇంతకుముందు దాదాపు 3-4 డేస్ మార్కెట్ ఒకటే ప్లేస్మెంట్లో ప్యానిక్, ఒకటే ప్లేస్మెంట్లో సస్టైన్ అయిన తర్వాత ఇక్కడ మంచి ట్వీజర్ టాప్ ఇచ్చాడు. ట్వీజర్ టాప్ ఇచ్చిన తర్వాత ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, దాదాపు చూడండి ట్వీజర్ టాప్ ఎక్కడ ఉంది, 81,000, ఒక్క నిమిషం, 80,532, 80,350, ఆల్మోస్ట్ ఆల్ 200 పాయింట్స్ మధ్య ఒక బాడీ మొత్తం దాని యొక్క లెంత్ 200 పాయింట్స్ ఉంది. ఎప్పుడైతే 80,350 ప్లేస్మెంట్లో ట్వీజర్ టాప్ ఫినిష్ అయిందో, ఫినిష్ అవ్వంగానే ఫ్రెండ్స్ బాగా గమనించండి, 80,352 లోయర్లో 79,880, అంటే సుమారుగా 450 to 500 points tweezer top form అయిన తర్వాత 450 to 500 points కిందకి వచ్చింది మార్కెట్. ఎప్పుడైతే మనము యాక్టివ్గా ఉండి ఎప్పుడైతే 15 నిమిషాల్లో ట్వీజర్ టాప్ అనే ఒక ప్యాటర్న్ పడింది అనే విషయం గమనించాము, దీని లోయర్లో క్రాస్ అయ్యి కిందకి వెళ్తున్నప్పుడు మనం బై చేసినట్లయితే, పుట్ని బై చేసుకున్నట్లయితే దాదాపు 450 to 500 points మనం గెయిన్ అవ్వచ్చు. అయితే ఇప్పుడు మీరు ఇక్కడ ఈ 15 మినిట్స్ చార్ట్లో చూస్తున్నట్లయితే ఎప్పుడైతే ట్వీజర్ టాప్ ఫార్మ్ అయిందో ఇమ్మీడియట్లీ కిందకి అట్టా వెళ్ళిపోయింది మార్కెట్. అంటే మనం ఇప్పుడు కూడా అలా వెళ్ళిపోతూ ఉన్నప్పుడు బై చేయకూడదు, అది చాలా డేంజర్. ట్వీజర్ టాప్ ఫార్మ్ అయిన తర్వాత కొంచెం మూమెంట్ కిందకు వచ్చి మళ్ళీ ఒక 50 పాయింట్స్ 100 పాయింట్స్ పైకి వచ్చినప్పుడు మాత్రమే మనం పుట్ బై చేసుకుంటే సేఫ్లో ఉంటాం అన్నట్లు లెక్క. సో ఇది 15 మినిట్స్ చార్ట్లో మనకి కింద నుంచి పైకి వచ్చిన మూడు కనిపించలేదు, ఎందుకంటే 15 మినిట్స్ అనేది ఉంది కాబట్టి చార్ట్లో 15 మినిట్స్ అనేది ఉంది కాబట్టి టైం ఉంది కాబట్టి ఆ టైంలో మనకి ఎక్కడ తెలియట్లే. ఇదే ఒక్కసారి 5 మినిట్స్కి కానీ 1 మినిట్కి కానీ వెళ్ళినట్టయితే కరెక్ట్గా తెలుస్తుంది. ఒక్కసారి మనం 5 మినిట్స్ చార్ట్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, 15 మినిట్స్లో చార్ట్లో మనం వేసుకున్నటువంటి డ్రా ఇది. సో అది ఇదిగోండి 350 దగ్గర మనకి ఇదిగోండి 350 సుమారుగా 350 అంటే ఈ ప్రాంతంలో మనకి ట్వీజర్ టాప్ ఉన్నది లోయర్లో 15 నిమిషాల్లో మనం చూపించుకున్న ట్వీజర్ టాప్ యొక్క లోయర్లో ఇదన్నమాట. సో ఇది పూర్తయిన తర్వాత మనం హ్యాపీగా పుట్టు అంటే కిందకు వెళ్ళే ఒక ఇండికేషన్కి బై చేసుకోవచ్చు. సో 15 నిమిషాల్లో కూడాను మనకి ఎక్కడ మార్కెట్ అనేది కింద నుంచి పైకి వచ్చే పరిస్థితి కనిపించట్లేదు, అట్లా వెళ్ళిపోతూ వచ్చింది. సో ఇలా ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా మార్కెట్లోకి ఎంట్రీ ఇవ్వడం చాలా డేంజర్, ఎంట్రీ ఇవ్వలేము. ఎందుకంటే మార్కెట్ ఫ్లాట్గా వెళ్ళిపోతున్నప్పుడు మనం బై చేయడానికి, పుట్టు అనేది బై చేయడానికి ఏం కావాలంటే కొంచెం రీట్రేస్మెంట్ అంటే కింద నుంచి కొంచెం పైకి రావాలి, వస్తే అప్పుడు మనం తీసుకుంటే సేఫ్లో ఉంటాం. కానీ ఇక్కడ ఎక్కడ కూడా వాడు కింద నుంచి పైకి వచ్చే మూమెంట్ కనిపించట్లేదు. ఎందుకు? ఇంతకుముందు 15 నిమిషాల్లో చూసాము, ఎక్కడ కనిపించలా. 5 నిమిషాల క్యాండిల్స్లో కూడా ఎక్కడా కనిపించలా. కింద నుంచి పైకి రాకుండా మార్కెట్ ఉండదు. ఒక్కసారి మనం 1 మినిట్ చార్ట్లోకి వెళ్దాం, ఇప్పుడు మనకి ఇంకా క్లియర్గా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, 1 మినిట్ చార్ట్లోకి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది 1 మినిట్ చార్ట్లోకి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ మీకు అర్థం కావడం కోసం కొంచెం డీప్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఎవరు బోర్ ఫీల్ అవ్వకండి. సబ్జెక్ట్ ఎప్పుడు కూడా నేర్చుకోవడమే, సబ్జెక్టులో ఎప్పుడు కూడా ఇంట్రెస్టింగ్ ఉండదు. ఎందుకంటే సబ్జెక్ట్ కదా అలాగే ఉంటుంది. ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన విషయం అనేది ఇంట్రెస్టింగ్ ఉంటుంది తప్పితే సబ్జెక్ట్లో ఉండదు. మీకు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూస్తే మీకు చాలా మంచి సబ్జెక్ట్ ఇది. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, 1 మినిట్లో ఒక్క నిమిషం. ఇప్పుడు 1 మినిట్ చార్టు మీకు ఇంతకుముందు 15 నిమిషాలు చార్ట్ చూపించాను, 5 నిమిషాలు చార్ట్ చూపించాను. ఇది 1 మినిట్ చార్టు. ఇప్పుడు ఇది 80,350 అంటే సుమారు ఈ ప్రాంతం అనేది 15 మినిట్స్లో ట్వేజర్ టాప్ యొక్క లోయర్లో ఇది అంతే కదా. 1 మినిట్లో కూడా ట్వేజర్ టాప్ ఇచ్చాడు, బట్ 15 నిమిషాల్లో ఉండే ట్వేజర్ టాప్ పర్ఫెక్ట్ ఉంటుంది. సో ఇదిగోండి, ఇది 80,350 అనేది గమనిస్తున్నారు కదా మార్జిన్, ఇది లోయర్లో. ఫ్రెండ్స్ బాగా చూడండి, లోయర్లో క్రాస్ అయిన తర్వాత 1 మినిట్స్ చార్ట్లో ఇది సపోర్టు, నేను డ్రా చేసుకున్న సపోర్టు 80,260 అనేది 80,350 దగ్గర tweezer top లోయర్లో క్రాస్ అయ్యి కిందకి 80,350 దగ్గర నుంచి క్రాస్ అయ్యి 80,260 అంటే 100 పాయింట్ కిందకు వచ్చి, ఏం ఫ్రెండ్స్ అర్థమవుతుందా? 80,350 లోయర్లో క్రాస్ అయ్యి 100 పాయింట్లు కిందకు వచ్చింది. కిందకు వచ్చిన తర్వాత 15 నిమిషాల్లో బ్యాక్ వెనుక వచ్చినట్టు కానీ 5 నిమిషాల్లో వెనుకకు వచ్చినట్టుగా కనిపించలేదు. 1 మినిట్లో చూడండి ఫ్రెండ్స్, 80,260 అంటే 90 నుంచి 100 పాయింట్ కిందకు వచ్చి ఇప్పుడు 80,340 అంటే ఎంత, ఆల్మోస్ట్ ఆల్ 60 నుంచి 260 నుంచి 340 అంటే దాదాపు 80 పాయింట్స్ పైకి వచ్చాడు ఫ్రెండ్స్. 80 పాయింట్ ఆల్మోస్ట్ ఆల్ లోయర్లోకి దగ్గరకు వచ్చాడు. ఇది మనకి పుట్టు అనేది బయ్యింగ్ పొజిషన్ ఫ్రెండ్స్, మీకు బాగా అర్థమవుతుందా? ఇది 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 పుట్టు అనేది మనకు బయ్యింగ్ పొజిషన్. ఈ పొజిషన్లో మనం బై చేసుకున్నట్లయితే, ఓకే ఫ్రెండ్స్, ఈ పొజిషన్లో మనం బై చేసుకున్నట్లయితే నిమిషం ఫ్రెండ్స్, సో ఈ పొజిషన్లో ఇది ఆల్మోస్ట్ ఆల్ పుట్ లోయర్లో కాబట్టి ఈ సపోర్ట్ దగ్గరకు వచ్చి మళ్ళీ ఆల్మోస్ట్ ఆల్ అక్కడికి వచ్చింది కాబట్టి ఇక్కడ బై చేసుకున్నట్లయితే 80,340 దగ్గర బై చేసుకున్నట్లయితే మనకు ఆల్మోస్ట్ ఆల్ 450, ఇదిగోండి 79,870 అంటే ఆల్మోస్ట్ ఆల్ 450 పాయింట్లు మనకు దొరికేస్తుంది అనమాట. ఎందుకు ఇక్కడ మనం బై చేసుకోవాలి అంటే 15 నిమిషాల్లో Tweezer top చూసారు కదా, ఈ ట్వీజర్ టాపు చాలా నెగిటివ్ సంకేతం. ఎందుకు స్ట్రాంగ్గా తీసుకుని ఉండాలంటే ఇదిగోండి 3 డేస్, ముఖ్యంగా 10-15 డేస్ నుంచి ఒకటే రేంజ్లో ఉంటే ముఖ్యంగా 3 డేస్ నుంచి ఒక బాక్స్ ప్యాటర్న్లో మార్కెట్ ఉండిపోయింది. సో 3 రోజులుగా ఒకటే చోట మార్కెట్ ఉంది కాబట్టి ఎంత మంచి నెగిటివ్ క్యాండిల్ పడ్డప్పుడు ఒక మూమెంట్ ఖచ్చితంగా తీసుకుంటుంది అన్నది మనం మైండ్లో పెట్టుకొని ఈ లోయర్ లోలో సపోర్ట్ దగ్గరకు వచ్చి మళ్ళీ వెనుక 100 పాయింట్లు వెనుక్కు వచ్చినప్పుడు ఇక్కడ కనుక మనం బై చేసుకున్నట్లే ఉంటుంటే 450 పాయింట్ల నుంచి 500 పాయింట్లు మనం గెయిన్ అయ్యే వాళ్ళం. సో ఇప్పటికీ నేను చెప్పాలనుకున్న టాపిక్ ఏమంటే ఫ్రెండ్స్, మార్కెట్లో ఉన్నప్పుడు లైవ్లో 1 minute, 5 minutes, 15 minutes, 30 minutes, 1 hour charts అన్నవి ఎప్పుడు కూడా చాలా కేర్గా ప్రతి ఒక్క నిమిషం కూడా ఏ ఏ క్యాండిల్ ఫార్మ్ అవుతుంది, ఏ మూడ్లో ఉంది అన్నది మనం గమనించుకుంటూ ఉన్నట్లయితే కనుక ఏదో ఒకటే 1 minute chart, 5 minutes chart పెట్టుకుని చేస్తే కనుక ఉపయోగం ఉండదు. ప్రతి ఒక్కటి ఒక 1 minute, 5 minutes, 15 minutes, 30 minutes, 1 hour ఈ 5 చార్ట్స్ కూడాను మనం గమనించుకున్నట్లు ఉన్నట్లయితే ఉంటే కనుక ఏ చార్ట్లో ఏ క్యాండిల్ పడింది, ఎంతవరకు ప్రభావితం చూపిస్తుంది అన్నది మనం అప్పటికప్పుడే డెసిషన్ తీసుకొని మనం బై చేసుకునే ఒక అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇంతకీ ఇప్పుడు నేను చెప్పాలనుకున్న వీడియో యొక్క సందేశం ఏమంటే, ట్వీజర్ టాప్ అన్నది మంచి ప్లేస్మెంట్లో పడింది. లైవ్లో ఉన్నప్పుడు మార్కెట్లో ట్రేడర్స్ అనే వాళ్ళు వీటిని గమనించినట్లయితే కనుక మంచి ప్రాఫిట్స్ పొంది ఉండేవాళ్ళు అని చెప్పడం కోసం ఈ ట్వీజర్ టాప్ ప్యాటర్న్ యొక్క లైవ్ చార్ట్లో ట్వీజర్ టాప్ ప్యాటర్న్ యొక్క బిహేవియర్ ఎలా ఉంటుంది అని మీకు చెప్పే ప్రయత్నం చేశాను ఫ్రెండ్స్. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీకు thanks అండి. నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. మీకు ఎవరికన్నా కొత్త వాళ్ళు చూసే వాళ్ళలో ఉంటే, మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలనే ఆలోచన ఉంటే కోటక్ నియో లింక్ పెడుతున్నాను డిస్క్రిప్షన్లో, జీరో బ్రోకరేజ్ చేసుకోవచ్చు. Thanks for watching. Bye bye. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.